ప్రతి మనిషిలోనూ ఒక ప్రతిభ ఉంటుంది. ఒక్కో అంశం మీద ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. అందులో ప్రధానమైనది చిత్రలేఖనం. చిత్రకారులు తమ భావాలనే కాకుండా ప్రజల జీవిత గాథలను, వివిధ కులవృత్తుల జీవన విధానాన్ని తమ చిత్రాలతో కళ్లకు కట్టినట్టు చూపిస్తారు. రమణ మైలవైరపు అనే చిత్రకారిణి తన కుంచె నుంచి జాలువారిన చిత్రాలతో అద్భుతాలు ఆవిష్కరిస్తున్నారు. శ్రమజీవుల బతుకు చిత్రాన్ని కాన్వాయ్పై అందమైన శిల్పంలా చెక్కారు. ఈ చిత్ర ప్రదర్శన మాదాపూర్ ఆర్ట్ గ్యాలరీలో అందరినీ అలరిస్తుంది.
కళలకు పుట్టినిల్లు. 64 కళల్లో చిత్రలేఖనం ఒకటి. భారతీయ సంస్కృతిలో చిత్రకళకు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. పల్లెవాసుల జీవన విధానం, వారి కష్టసుఖాలు, కులవృత్తుల నైపుణ్యం, ప్రకృతి రమణీయతను చిత్రలేఖనంలో ప్రతిబింబిస్తాయి. సామాజిక ప్రయోజనానికి దోహదం చేస్తాయి. గతంతో పోలిస్తే కాలక్రమేణా చిత్రకళకు కొంత ఆదరణ తగ్గినా ఇప్పటికీ ఈ కళను తక్కువ చేసి చూడలేం. కళకు సామాజిక ప్రయోజనాన్ని చేకూర్చి గుర్తింపును, ఆదరణను సొంతం చేసుకుంటున్న వారు చాలా మందే ఉన్నారు. తమ ఆలోచనలకు కాన్వాస్పై ప్రాణం పోస్తూ సమాజాన్ని చైతన్యం చేస్తూనే ఉన్నారు. అద్భుతాలు సృష్టిస్తూనే ఉన్నారు చిత్రకారులు. మహిళలు కూడా మంచి పెయింటింగ్స్తో అందరినీ ఆకట్టుకుంటున్నారు. అంతరించిపోతున్న కుల వృత్తులు, వారి జీవన విధానం గురించి తన పెయింటింగ్స్తో తెలియజేస్తున్నారు రమణి మైలవరం.
సో నేను ఫోటో పెర్ఫార్మెన్స్ చేస్తున్నాను. జేఎన్ఎఫ్ఏయులో పెయింటింగ్ చేశాను. తర్వాత ఈ ఫోటో పెర్ఫార్మెన్స్ అనే మీడియంని తీసుకుని లాస్ట్ ఇయర్ అరకు వ్యాలీ ట్రైబ్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి అది డాక్యుమెంట్ చేశాను. అంతకుముందర కోవిడ్ టైంలో ఫార్మర్స్ దగ్గర ఉమెన్ ఫార్మర్స్ తోటి వర్క్ చేశాను. అట్లాగా ఎవ్రీ ఇయర్ ఒకటి చేస్తుంటాను. ఈసారి ఉప్పాడ వెళ్ళి అక్కడ ఉన్న ఫిషర్మెన్, ఫిషర్ ఉమెన్తో పాటు ఒక ఏడాదిగా నేను వాళ్ళతో తరచుగా వెళ్తూ వాళ్ళతో వర్క్ చేశాను అనమాట. ఫోటో పెర్ఫార్మెన్సెస్ 11 వర్క్స్ పెట్టాను. నేను ఫిషర్ మ్యాన్ తోటి, చేపలు పట్టే వాళ్ళతోటి, జాలర్లతోటి పనిచేసి అవి ప్రింట్ చేసి వాటిని ఎడిట్ చేసి మళ్ళీ దానికి పెయింటింగ్ టచ్ ఇచ్చి దీన్ని ఫోటో పెర్ఫార్మెన్స్ అంటారు. వాళ్ళ కథని ఒక పోయం లాగా రాసి నేను ఇక్కడ చదివాను అనమాట. వేవ్స్ లాగా ఫ్యాబ్రిక్ తోటి వేవ్స్ క్రియేట్ చేసి అక్కడ నుంచి అవి చదివాను అనమాట. దాన్ని లైవ్ పెర్ఫార్మెన్స్ అంటారు.
మాదాపూర్ ఆర్ట్ గ్యాలరీలో ఏర్పాటు చేసిన చిత్ర ప్రదర్శన కట్టిపడేస్తోంది. చిత్ర కళాకారుల కుంచె నుంచి జాలువారిన అద్భుతమైన పెయింటింగ్స్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. కుమ్మరి కుండలు చేయడం, ఆడవాళ్లు నీళ్ల బిందెలు ఎత్తుకెళ్లడం, చేపలు అమ్మడం, ఇలా ఒక్కటేమిటి ఎన్నో కళాఖండాలు చూపరులను మంత్రముగ్ధులను చేస్తున్నాయి. పల్లెజనం బ్రతుకు చిత్రాన్ని ఇలా ఆవిష్కరించడం అందరినీ ఆకట్టుకుంటోంది. చిత్ర కళాకారిణి రమణి మైలవరం తన కళతో పెయింటింగ్స్ కు జీవం పోశారు. స్వయంగా జాలరీలతో ఏడాది పాటు పనిచేసి వారి కష్టసుఖాలను చిత్రరూపంలో కళ్లకు కట్టినట్లుగా చూపించారు.
నా పేరు వెలుపుల పోచం, చెన్నూరు, మంచిర్యాల డిస్టిక్.
Master of fine arts painting పూర్తి చేశాను. కళాయాత్ర పేరుతోటి భారతదేశం మొత్తం తిరిగాను, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు. ఇప్పటికీ భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తిని చాలామంది గురువులు చెప్పడం జరిగింది. మన భారతదేశంలోని సంస్కృతి, కట్టు, బొట్టు, ఆచారాలు ప్రతిదీ కూడా లైవ్లో వేశాను. ఇప్పటికీ 28 రాష్ట్రాలు, 4 కేంద్రపాలిత ప్రాంతాలు, 2410 రోజుల యాత్ర, 23 ఫైన్ ఆర్ట్స్ కాలేజీ విజిట్ చేశాను, 26 హెరిటేజ్ ప్లేసెస్ విజిట్ చేశాను. నిజంగా ఒక తెలియని అనుభూతి. ఈరోజు మేడం రమణి మేడంది షో ఉండే రావడం చాలా సంతోషకరమైన విషయం. ఒక కొత్త మీడియం, డిఫరెంట్ మీడియంని చూశాను. ఫిషర్ మ్యాన్ గురించి వీడియోగ్రాఫ్, అది పర్ఫార్మింగ్ ఆర్ట్ కూడా ఉంది. నిజంగా ఇక్కడ రావడంతో కొంచెం కొత్తగా చూపెట్టే విధానం బాగుంది.
స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో చాలా అద్భుతంగా ఆర్ట్ షోని ప్రదర్శించారు. అండ్ ఆమె ఆర్ట్ షోని నృత్యంతో అండ్ ఒక సోషల్ మెసేజ్తో డెలివర్ చేశారు, which is amazing unique art show అండి. So I would definitely ask people of Hyderabad to come and visit it in State Art Gallery. It's a fantastic show with a social message.
అందరూ పెయింటింగ్ చేస్తున్నారు. అది వాటర్ కలర్స్, అక్రిలిక్ ఇలాంటివే మనము పెయింటింగ్స్ గోడ మీద మనము పెట్టడము ఇలాంటివే అనుకుంటాము. కానీ ఈ ఆర్ట్ అనేది ఎక్స్పాండ్ అయిందండి. ఈ ఆర్ట్లో మల్టీమీడియా ఉంది. ఉత్త పెయింటే కాదు, మనం మల్టీమీడియా యూస్ చేయొచ్చు. అంటే పేపర్లు కూడా దాని మధ్యలో, మళ్ళీ దాంట్లో మధ్యలో కుట్టొచ్చు, ఎంబ్రాయిడరీ చేయొచ్చు దాని మధ్యలో. తర్వాత రకరకాలుగా ఏది దొరికితే బ్యూటిఫుల్ థింగ్స్ మనకు పెయింటింగ్ లోపల ఇన్కార్పొరేట్ చేయొచ్చండి.
ప్రతిభ ఉన్నప్పటికీ ఎంతో మంది మహిళలు సమయం లేక తమ కళను పక్కన పెడుతుంటారు. అలాంటి వారిని వెలికితీసి ఆర్ట్ ఎక్స్పో నిర్వహించి ప్రోత్సాహం అందిస్తోంది. ఇలాంటి ఎగ్జిబిషన్ ఇంకా నిర్వహిస్తే చిత్రలేఖనం మీద మక్కువ ఉన్న మహిళలు, గృహిణులు బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్రతిభని గుర్తించి ప్రోత్సహిస్తున్న వారు కూడా దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల నుంచి పాల్గొంటున్నారు. ఏదేమైనా ఇది వారికి సువర్ణ అవకాశం అనే చెప్పుకోవచ్చు.
ఇక్కడ చిత్రాలు మాట్లాడతాయి, హృదయాలను కదిలిస్తాయి, కన్నీళ్లు పెట్టిస్తాయి, ఆలోచింపజేస్తాయి. ప్రజల జీవిత గాథలను, అవస్థలను, వివిధ కులవృత్తుల వారి జీవితాలను, మట్టి మనుషుల జీవిత చిత్రాలను మన కళ్ళ ముందే ఆవిష్కరిస్తాయి. మాటల్లో చెప్పలేని ఎన్నో భావాలను ఇక్కడి చిత్రకారులు తమ చిత్రాల ద్వారా మనతో పంచుకుంటున్నారు. ఎన్నో అద్భుతమైన కళాఖండాలకు ఈ ఆర్ట్ గ్యాలరీ ఒక వేదికగా నిలిచింది. కెమెరామన్ గజానంతో అలేఖ్య, hmtv, Hyderabad.
దేశ